పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుండి శవాన్ని దించి ఎప్పటిలాగే మౌనంగా శ్మశానంకేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ ధైర్యసాహసాలు కార్యదీక్ష మెచ్చుకోదగినవి. వెనకటికి సూరజితుడనే రాజకుమారుడు ఎంతో గొప్ప వీరుడై ఉండి కూడా కలలను చూసి బెదిరిపోయాడు. శ్రమ తెలియకుండా ఉండగలందులకు నీకు అతని విచిత్రమైన కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. సుధీరుడనే రాజు తన దేశాన్ని ఆదర్శప్రాయంగా పరిపాలిస్తూ ఇతర వ్యసనాల జోలికి పోక ప్రజాక్షేమం కోసమే అహోరాత్రులు పాటుపడేవాడు. ఆ సుధీరుడికి ఒక్కడే కొడుకు. అతని పేరు సూరజితుడు. సూరజితుడు యుక్తవయస్సు వచ్చేసరికి అన్ని శస్త్రవిద్యలను అభ్యసించి గొప్ప యోధుడిగా తయారయ్యాడు. అతను చాలా పట్టుదలగలవాడు. రాజ్యభారం మీద పడితే తన తండ్రిని అన్ని విధాలా మించేటట్టుగా కనిపించాడు. ఇలా ఉండగా ఒకనాడు సూరజితుడు అరణ్యానికి వేటకు వెళ్ళి సాయంకాలం వరకు వేటాడి ఇంటికి తిరిగివచ్చి అలసిపోయి నిద్రపోయాడు. ఆ నిద్రలో అతనికొక కల వచ్చింది. ఆ కలలో అతను వేటాడుతూ తన పరివారాన్ని వదిలిపెట్టి చాలా దూరం వెళ్ళాడు. అలా పోయిపోయి అతను తన రాజ్యపు సరిహద్దు దాటి పొరుగు రాజ్యపు పొలిమేరలో ప్రవేశించాడు. అతనికి దగ్గరలో కలకలం వినిపించింది. అతను అటుగా గుర్రాన్ని పోనిచ్చాడు. ఒకచోట నేలమీద మేన ఉన్నది. కొందరు స్త్రీలు దాని సమీపంలో నిలబడి ఉన్నారు. మరొక పక్కగా కొందరు భటులు దొంగలతో హోరాహోరీ పోరాడుతున్నారు. అది చూడగానే సూరజితుడు కత్తిదూసి దొంగలపైన కలియబడి క్షణంలో వారిని పారదోలాడు. అప్పుడు భటులు అతనితో, అయ్యా, మీరెవరో దేవుడిలా వచ్చి మమ్మల్ని, మా రాజకుమార్తె పుష్పావతీదేవిని రక్షించారు. మీరు మా రాజుగారిని కలుసుకుంటే వారెంత సంతోషిస్తారు అన్నారు. సూరజితుడు అందుకు సమ్మతించి వారి వెంట రాజధానికి వెళ్ళాడు. రాజు సూరజితుణ్ణి, అతని పరాక్రమాన్ని ప్రశంసించి అతను చేసిన సహాయానికి బహుమానంగా అతనికి పుష్పావతిని ఇచ్చి పెళ్లిచేశాడు. పెళ్లయ్యాక సూరజితుడు తన భార్యను చూసి ఆశ్చర్యపోయాడు. పుష్పావతి భూలోకరంభ, పుష్పం కన్నా సుకుమారమైనది. అంత సుకుమారీని అందగత్తెను అతను ఎన్నడూ ఊహించను కూడా లేదు. ఆ ఆశ్చర్యంలోనే సూరజితుడికి మెలకువ వచ్చింది. పుష్పావతి లేదు, అంతా కల. తాను తన మందిరంలోనే ఉన్నాడు. అతను తన పెళ్లిబాజాలనుకున్నవి కోటలో తెల్లవారుజామున వాయించే మంగళవాద్యాలు. అతను కన్నది కలే అయినా అతని బుద్ధికి పుష్పావతి వాస్తవంగానే ఉన్నది. ఆమె ఏ పొరుగు రాజ్యంలోనో ఉంటే ఉంటుంది. ఏ విధంగానైనా సరే అతను ఆ పుష్పావతినే పెళ్లాడాలని నిశ్చయించుకున్నాడు. అందుచేత అతను కాలకృత్యాలు తీర్చుకుని తిన్నగా తన తండ్రి వద్దకు వెళ్ళి తాను కలలో ఒక అపురూప సుందరిని చూశానని, ఆమెనే పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. జ్ఞాని అయిన సుధీరుడు తన కొడుకుతో, నాయనా, ఈ ప్రపంచంలో అందమూ ఆనందమూ అన్నవి చాలా అశాశ్వతమైనవి. క్షత్రియుడికి ఉన్నది ఒకటే ధర్మం, ఆదర్శప్రాయంగా రాజ్యపాలన చెయ్యడం, కీర్తి తెచ్చుకోవటం. అలాంటి కీర్తి అందరికీ సాధ్యమయ్యేది కాదు అన్నాడు.
అలా కాదు నాన్నగారు, ఈ పుష్పావతిని నేను మరవటం సాధ్యం కాదు. ఆమె జ్ఞాపకం ఉండగా మరొకతని పెళ్లి చేసుకుని ఆమెతో సంసారం చేయలేను అన్నాడు సూరజితుడు. తన కొడుకు పట్టుదల ఎలాంటిదో తెలుసునుగనక రాజుగారు, నీకు నచ్చిన కన్యనే వివాహమాడు, ఆమెకోసం ఎంతకాలంపాటు ఎన్ని దేశాలు తిరగవలసి ఉంటుందో చెప్పలేం. అందుచేత నీ ప్రయాణానికి కావలసినవన్నీ తీసుకుని బయలుదేరు అన్నాడు. సూరజితుడు కొన్ని ఆయుధాలు తీసుకుని గుర్రమెక్కి రోజుల్లా ప్రయాణం చేసి ఒక నగరం చేరి అక్కడ పేదరాలి పెద్దమ్మ ఇంట బసచేశాడు. పెద్దమ్మ అతనికి వేడినీళ్ల స్నానము, మంచి భోజనమూ ఏర్పాటు చేసింది. రోజల్లా ప్రయాణం చేసిన బడలిక వల్ల అతను నడుము వాల్చుతూనే గాఢనిద్రలో పడ్డాడు. ఆ నిద్రలో తిరిగి కల వచ్చింది. ఆ కలలో అతను పుష్పావతితో పాటు కొద్ది రోజులు మామగారింట ఉండి తన దేశానికి తిరిగి వచ్చాడు. అతను తిరిగి వచ్చేలోపునే అతని తండ్రి చనిపోయాడు. నగరమంతా శోకసముద్రంలో మునిగి ఉన్నది. సూరజితుడు తండ్రికి ఉత్తరక్రియలు చేసి రాజ్యాభిషేకం చేయించుకున్నాడు. రాజైన కొత్తలో అతను రాజకార్యాలను కొద్దిగా నిర్వర్తించాడుగాని క్రమంగా వాటిమీద అతనికి విముఖత్వం కలిగింది. అతని మనసంతా పుష్పావతితో నిండిపోయింది. ఆమెకు క్షణంపాటు దూరం కావటం కూడా అతనికి ఎంతో బాధగా ఉన్నది. అందుచేత అతను రాజరికపు బాధ్యతలన్నీ క్రమంగా మంత్రులమీదికే నెట్టి తాను అహోరాత్రులు అంతఃపురంలో తన భార్యతోనే గడపసాగాడు. రాజ్యపాలన రాజుకు పట్టకపోయేసరికి మంత్రులు తమ ఇష్టం వచ్చినట్టు నిరంకుశంగా ప్రవర్తించసాగారు. దేశంలో అరాచకం తలెత్తింది. ఆ సంగతి గ్రహించి పుష్పావతి తన భర్తను చాలాసార్లు హెచ్చరించింది. కాని సూరజితుడు ఆమె భయాన్ని లక్ష్యపెట్టక, మంత్రులు సమర్థులు, వారు మా నాన్నగారి కాలం నుంచి ఉన్నవారే, నాకన్న పరిపాలన వారికి బాగా తెలుసు అన్నాడు. రాజ్యంలో అధికారుల అవినీతి బాగా పెరిగిపోయింది. ప్రజలు రాజును శాపనార్థాలు పెట్టసాగారు. దేశంలో దోపిడీలు, హత్యలు పెచ్చుమీరిపోయాయి. శత్రురాజులు ఇదే సమయమనుకుని దేశం మీదికి వచ్చారు. పుష్పావతి ఇక సహించలేక తన భర్త దగ్గరికి వచ్చి, నువ్వు ఇలాంటివాడివని తెలిస్తే పెళ్లి చేసుకోకపోదును. నీ అంత అప్రయోజకుడు లేడు. ఖజానా ఖాళీ అయింది. నీ అధికారులు నిన్ను దోచుకున్నారు. ఇప్పుడు నీ దేశాన్ని కొల్లగొట్టడానికి శత్రువులు కూడా వచ్చారు. నీ రాజ్యంలో ఇంత సంక్షోభం జరుగుతుంటే నువ్వు ఆడదానిలాగా అంతఃపురంలో కూర్చున్నావు అని నిందించింది. సూరజితుడు మండిపడి కత్తిదూసి పుష్పావతి తల నరికేశాడు. ఇదే సమయంలో శత్రుసైనికులు కోటలో ప్రవేశించారు. సూరజితుడు కారిపోబోయాడుగాని శత్రువులతన్ని చుట్టుముట్టి చంపేశారు. సూరజితుడు కంగారుగా నిద్రలేచాడు. అంతా కలే. తాను పేదరాలి పెద్దమ్మ ఇంటినే ఉన్నాడు. అతను తెల్లవారగానే తిరుగు ప్రయాణమై ఇంటికి తిరిగివచ్చి తండ్రి కుదిర్చిన కన్యను వివాహమాడి తండ్రి జీవించి ఉండగానే రాజ్యపాలన అంతా క్షుణ్ణంగా నేర్చుకుని తండ్రి అనంతరం చక్కగా రాజ్యపాలన చేశాడు.
బేతాళుడు కథ చెప్పి, రాజా, శూరజితుడు పుష్పావతి కోసం వెతకటం ఎందుకు మానేశాడు? తనకు వచ్చిన కలలోలాగే జరుగుతుందని భయపడ్డాడా? లేక పుష్పావతిపైన కలిగిన వ్యామోహం నశించిందా? దీనికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, శూరజితుడు కలమూలంగానే సౌందర్య వ్యామోహంలో పడ్డాడు. సౌందర్యం వల్ల కలిగే ఆనందమూ కీడూ కూడా కలలోనే అనుభవించాడు. ఇక పుష్పావతి లభ్యమైనా ఆమె నుంచి పొందగల ఆనందం ఏదీ లేదు. అతను కలను గురించి భయపడ్డాడనుకోటానికి కారణం లేదు. అతను పుష్పావతి కోసం వెడకటం మానుకోవటానికి ముఖ్య కారణం అతని తండ్రి మొదట్లో చెప్పిన హితవే. అప్పటికే అతను పుష్పావతిని కలగని ఉండకపోతే తండ్రి చెప్పినట్టే చేసేవాడు. kalala prabhavam అయిపోగానే ఆ పనే చేశాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.